నా పేరు మంజుల, మాది ఇందాపూర్ విలేజ్. మేము ఐడి తీసుకుని నాలుగు నెలలు అవుతుంది. మా పేరు సుధాకర్ అమ్మ. నేను రెండు నెలలు ఒక పది సంవత్సరాలు ప్రైవేట్ కంపెనీ కంపెనీలో పనిచేసేది. ఆ, రెండు నెలలు అట్లనే ప- పనికి పోయినా. రెండు నెలల నుండి ఫుల్ టైం చేస్తున్నా. ఫస్ట్ మంత్ మూడు వందల అరవై ఐదు రూపాయలు చెక్ వచ్చింది. ఇప్పుడు బ్రాంచ్ ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది. నెల ఈ నెలలో సిల్వర్ డైరెక్టర్ కాబోతున్నా. డిసెంబర్ వరకే ఫిఫ్టీ థౌసండ్ తీసుకొని దాని కింద డౌన్లైన్స్ మంచి చెక్ చేయాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను.
Good morning Vestige. Morning. లేదా సార్ వాళ్ళకి good morning to all leaders.
భయం.
నా పేరు లక్ష్మీ దుర్గా, మా ఆయన పేరు నాగబాబు, మాది మంగళగూడ కాలనీ. అయితే నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది శోభ వాళ్ళ కూతురు శాలిని. తను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, వాళ్ళకి ఒకసారి క్లాస్. నాకు నేను ఇక్కడికి రావడానికి నాలుగు నెలలు టైం పట్టింది. నేను కూడా పిలవంగానే రాలేదు, ఎన్నోసార్లు చెప్పంగా చెప్పంగా అడగంగా పాపం రా ఒక్కసారి విని ఉండేటప్పుడు రా అంతే, తర్వాత నీ ఇష్టం అనేసి అన్నది. చాలాసార్లు అడిగించుకున్నా, కానీ నేను వేరే దాంట్లో ఉండేదాన్ని, నాకు కుదరకపోయింది. రా కారణం ఉండి నేను రాలేదు. ఇన్నిసార్లు అడిగింది కదా, ఒక్కసారి చూద్దాం ఏం ఎందుకు బతుకు అనేసి వచ్చి చూసాను. నేను ఫస్ట్ స్టార్టింగ్ చూసింది సుబ్బశెట్టి సార్ మీటింగ్ చూసిన. అసలు అక్కడ పబ్లిక్ అని చూసి అక్కడ డ్రెస్ కోడ్ అక్కడ సిస్టమ్ అంతా నాకు బాగా నచ్చింది. ఒక్కొక్కరు వచ్చి లైన్గా నాకు ఎంత వస్తుంది ఎంత వస్తుంది అని చెప్తుంటే అబ్బాయి ఇదంతా నిజమేనా, నేనైతే ఎప్పుడు డబ్బులు నేను కూడా తీసుకున్నా. ఎలాగా మా ఆయన సంపాదిస్తుంటే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టడం నా పని. ఎందుకంటే నాకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి విపరీతమైన బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, విపరీతమైన ఒళ్ళు నొప్పులు. అసలు రేపొద్దున ఉంటానో ఉండనని తెలియని సిచ్యువేషన్, బ్యాడ్ టైం అది. అలాంటి టైంలో ఏదో ఒక గుళ్ళో ఒక భగవంతుడి రూపంలో నాకు వేరే ఒకటి అది పరిచయం అయ్యి దాంట్లోకి వెళ్ళిన ఇక్కడ ఒక బతుకోవడం బతుకుంటే దాని విలువ తెలిసింది. దాంట్లో జర్నీ చేయాలని చాలా ఇష్టపడ్డా, కానీ అమౌంట్ విషయంలో పెట్టలేక ఒక్క మనిషికి ట్వంటీ థౌజండ్ పైన అవుతుంది నా ఒక్కదానికి పెట్టాలంటే. అంత అమౌంట్ మనం చేస్తేనే రోజు వెళ్తుంది. నా ఒక్కదానికి నేను అంత తింటే మా అత్త మామలు, నా పిల్లలు, మా పిల్లల చదువు, మా తిండి, బట్టల ఖర్చు అన్నీ చాలా అయిపోతాయి కదా. మీకు ఇబ్బంది అయిపోతున్న టైంలో అనుకుంటానే ఉన్నాను. అంతలో నాకు పరిచయం అవడంతో దీంట్లోకి వచ్చిన దీంట్లో కూడా స్టార్టింగ్ మీటింగ్లో అమౌంట్ వస్తుంది అన్నారు. హ్యాపీ లేడీస్ ఏమీ రాదు అన్నట్టు కూడా ఎంతో అంతో తీసుకుంటున్నారు. నేను హాస్పిటల్ అంతా తిరుగుతున్నాను. ఫస్ట్ ఎంత బాగుంటేనే మనం ఏది చేయడానికైనా ఫస్ట్ మనిషి బయటకు రాగలుగుతాము, తిరగలుగుతాం, మనకి ఓపిక ఉంటుంది. హెల్తే బాగాలేనప్పుడు అవతల ఊరికి నీకు యాభై వేలు ఇస్తానన్నా సరే వెళ్ళి నిలబడలేము అక్కడ, ఎందుకంటే మన బాడీ పనిచేయదు కాబట్టి. నేను ఇవాళ రేపు ఉంటాను ఉండనని బ్యాడ్ టైంలో నేను ఉన్నా. నా పిల్లల కోసం బతకాలని కసిపోతూ భగవంతుడి దగ్గర అడుక్కునేదాన్ని చేతులు పెట్టి. నా పిల్లలు చిన్నగా ఉన్నారు, కొన్ని రోజులు బతకని అలాంటి టైంలో నాకు భగవంతుడు కూడా సహాయం చేస్తారు. అనుకోకుండా వేరే దాంట్లో పెట్టలేని ఇబ్బంది అవుతుందన్న టైంలో నాకు ఇది వెస్టేజ్ పరిచయం అయింది వచ్చిన. కానీ సార్ చెప్పింది ఏంటంటే హెల్త్ చెప్పారు ఫస్ట్. నేను అమౌంట్ చెప్తుంటే హ్యాపీ అనిపించింది. నేను కూడా బాగుంటే కష్టపడితే నాకు కూడా వస్తుంది, చేయకపోతే అయితే కాదు, కష్టపడితే ఖచ్చితంగా మన కష్టం మనకు వస్తుంది. హెల్త్ బాగుంటే ఏదైనా చేయగలుగుతాను, నాకు హెల్త్ రావాలనేసి నేను వాళ్ళ ఆధార్ కార్డు అడగకముందే నేను ఐడి చేయించుకున్న ఐటమ్స్ కొనుక్కున్నా. కాకపోతే నాకు ఎప్పటి నుంచో నా ప్రాబ్లం, నిన్న మొన్న ప్రాబ్లం కాదు కదా, సప్లిమెంట్లు అయితే వాడుతున్నా, కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంది. ఇంకా ముందు ముందు బాగుంటాను. బయట మెడిసిన్ వాడడం వల్ల వెయిట్ ఎక్కువ పెరిగిపోవడం, నేను స్లీపింగ్ ట్యాబ్లెట్ లేకపోతే నిద్ర లేకపోవడం, చాలా భయంకర స్థితిలోకి వెళ్ళిపోయినా. ఎప్పుడు పడుకుంటాను ఎప్పుడు లేస్తాను కూడా తెలియదు నాకు. అందరూ పొద్దు నుంచి కష్టపడుతుంటే నేను పొద్దున్నంత వరకు నైట్ పని చేసేదాన్ని. మా ఆయన పొద్దు నుంచి పని చేసి వచ్చి ఇంకా అది చేస్తాం ఇది చేస్తాం అని తిట్టేవాడు. ఇక ఇద్దరికి కొంచెం అదే ఇది. కాకపోతే ఇప్పుడు కొంచెం కొన్ని దీంట్లో లక్ష కావాలంటే లక్షణాలు మార్చుకుంటారు అంటారు కదా, కాబట్టి నేను కూడా ఫ్యూచర్లో డబ్బు సంపాదించాలి కాబట్టి నాలో నా లోపాలు మార్చుకొని వెస్టేజ్ దాంట్లో నేను కూడా స్ట్రాంగ్గా నిలబడాలనేసి చాలా ఆశపడుతున్నా. ఇంకోటి మీ అందరం కొత్తగా వచ్చిన వాళ్ళు, మేము వచ్చినప్పుడు ఏమి అర్థం కాదు, చెప్పిన వాళ్ళందరూ ఊరికనే చెప్తున్నారని అస్సలు అనుకోకండి. ఇది చాలా నిజమైన మాట, ప్రాణంతో వచ్చిన మాట. ఎందుకంటే అబద్ధం చెప్తే మనకి ఏం రాదుగా, నిజం చెప్పామనుకో మన వల్ల ఎవరికైనా ఉపయోగపడుతుంది. అంత నిజాలే చెప్పేది ఇక్కడ. మీరు కూడా చెయ్యండి, మనకు కూడా వస్తుందో రాదో తెలుస్తుంది. ఇంత మంచి అవకాశాన్ని మనం మనం వదులుకున్నాం అనుకో మనమే బాధపడతాము. చాలా మందికి డబ్బులు ఉండవు, జబ్బులు అయితే అందరం పడుతున్నాం కదా, మన వల్ల ఎవరికైనా ఉపయోగపడుతుంది ఫస్ట్, ఆ పుణ్యం కూడా కొంచెం మనకు వస్తుంది. కాబట్టి మనం వాడుకుంటూ వేరే వాళ్ళకి ఒక మాట సాయం చేస్తాం మనకు, వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మనకి మంచి జరుగుతుంది. ఇంత మంచి సిస్టాన్ని కనిపి చేసినందుకు గౌతమ్ రాజ్ సార్కి అందరికీ నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. నా ఫస్ట్ చెక్ వచ్చి two sixty eight rupees, highest cheque వచ్చి five thousand seven hundred. December వరకు ఫిఫ్టీ థౌజండ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.